అందరికీ నమస్కారం. మనలో చాలామందిని అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టే ఒక కామన్ ప్రాబ్లం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అదేంటంటే మెడ నల్లగా మారడం. అయ్యో, ఇలా అవుతోందేంటి అని కంగారు పడాల్సిన పనే లేదు. ఎందుకంటే మన ఇంట్లో, మన కిచెన్లో ఉండే సింపుల్ వస్తువులతోనే ఈ సమస్యను ఎలా తగ్గించుకోవచ్చో ఈరోజు వివరంగా చూసేద్దాం.
అవును, మెడ దగ్గర స్కిన్ కొంచెం డార్క్గా మారడం అనేది చాలామందికి ఇబ్బందిగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది చాలా చాలా కామన్. దీనికి పెద్దగా కంగారు పడక్కర్లేదు, ఎందుకంటే సింపుల్ రెమెడీస్ చాలానే ఉన్నాయి. సరే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే ఫస్ట్ అసలు ఈ మెడ నలుపంటే ఏంటి, దాని గురించి కొంచెం తెలుసుకుందాం. ఆ తర్వాత దీనికి కారణాలేంటో చూద్దాం. అప్పుడు కదా మనకి క్లారిటీ వచ్చేది. ఆ తర్వాత రోజూ ఫాలో అవ్వగలిగే కొన్ని సింపుల్ టిప్స్, అలాగే వారానికి 2 సార్లు ట్రై చేయగలిగే కొన్ని స్పెషల్ టిప్స్ చూద్దాం. ఇక చివర్లో కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు కూడా ఉన్నాయి. అవేంటో తెలుసుకుని ముగిద్దాం. ఓకే, ముందుగా మెడ నలుపు ఒక పరిచయం. ఇది కేవలం అందానికి సంబంధించిన సమస్యే కాదు. అసలు దీని వెనుకున్న కారణాలేంటో మనం అర్థం చేసుకోగలిగితే పరిష్కారం చాలా ఈజీ అయిపోతుంది.
రైట్, ఇక అసలు విషయానికొద్దాం. ఈ సమస్యకి అసలు కారణమేంటి? మూలాల్లోకి వెళ్తేనే కదా మనం సరైన పరిష్కారం కనుక్కోగలం.
దీన్ని సైంటిఫిక్గా చెప్పాలంటే హైపర్ పిగ్మెంటేషన్ అంటారు. పెద్ద పేరే కానీ సింపుల్గా చెప్పాలంటే మన స్కిన్లో కొన్ని చోట్ల చుట్టుపక్కల ఉన్న స్కిన్ కంటే కొంచెం డార్క్గా మారడమన్నమాట. ఇది చాలా సాధారణమైన స్కిన్ కండిషన్. సో దీని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
మరి ఈ హైపర్ పిగ్మెంటేషన్ ఎందుకొస్తుంది? దీనికి చాలా కారణాలు ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఎండలో ఎక్కువగా తిరగడం వల్ల కావచ్చు, లేదా సరైన హైజీన్ పాటించకపోవడం వల్ల కావచ్చు. కొన్నిసార్లు మన బాడీలో జరిగే hormonal changes, obesity, insulin resistance లాంటివి కూడా దీనికి కారణం కావచ్చు.
సరే, కారణాలు తెలుసుకున్నాం కదా, ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. పరిష్కారాలు. ముందుగా మనం రోజూ మన రొటీన్లో ఈజీగా చేసుకోగలిగే కొన్ని న్యాచురల్ టిప్స్తో మొదలు పెడదాం.
మొదటిది మనందరి కిచెన్లో ఈజీగా దొరికే బంగాళదుంప. ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే బంగాళదుంపలో ఉండే న్యాచురల్ ఎంజైమ్స్ ఇంకా విటమిన్ సి స్కిన్ని బ్రైట్గా మార్చడంలో సూపర్బ్గా పనిచేస్తాయి. ఏం చేయాలంటే సింపుల్, ఒక బంగాళదుంపను తురిమి దాని రసం తీసి మెడకు అప్లై చేయాలి. ఒక 15-20 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత గోరువెచ్చని నీళ్లతో కడిగేయడమే. చాలా సింపుల్ కదా.
ఇక నెక్స్ట్ కలబంద. దీన్ని ఒక మ్యాజికల్ ప్లాంట్ అని చెప్పొచ్చు. అసలు మ్యాజిక్ అంతా దీనిలో ఉండే అలోయిన్ అనే కాంపౌండ్లోనే ఉంది. ఇది డార్క్నెస్ను తగ్గించడమే కాకుండా స్కిన్ని బాగా మాయిశ్చరైజ్ చేస్తుంది. బెస్ట్ పార్ట్ ఏంటంటే రాత్రిపూట ఫ్రెష్ కలబంద జెల్ రాసుకుని పొద్దున్నే చల్లటి నీళ్లతో కడిగేస్తే సరిపోతుంది. ఇంతకంటే ఈజీ టిప్ ఉంటుందా చెప్పండి?
ఇక మూడో టిప్, నిమ్మరసం. లెమన్లో విటమిన్ సి ఎంత ఎక్కువగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఇది డార్క్ స్పాట్స్ తగ్గించడంలో చాలా పవర్ఫుల్. అయితే ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. నిమ్మరసాన్ని డైరెక్ట్గా అప్లై చేయకూడదు. రోజ్ వాటర్తో కలిపి వాడాలి. అది రాత్రిపూట మాత్రమే. ఇంకా నెక్స్ట్ డే బయటకు వెళ్తే కంపల్సరిగా సన్ స్క్రీన్ వాడాలి. ఎందుకంటే స్కిన్ సెన్సిటివ్గా మారుతుంది. సెన్సిటివ్ స్కిన్ ఉన్నవాళ్లు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే, ఇప్పటిదాకా డైలీ టిప్స్ చూసాం కదా. ఇప్పుడు ఇంకాస్త బెటర్ రిజల్ట్స్ కోసం వారానికి 1-2 సార్లు ఫాలో అవ్వాల్సిన కొన్ని పవర్ఫుల్ రెమెడీస్ ఏంటో చూద్దాం.
ఇది మన అమ్మమ్మల కాలం నాటి ప్యాక్, కానీ చాలా ఎఫెక్టివ్. చూడండి, శనగపిండి డెడ్ స్కిన్ సెల్స్ని తీసేస్తుంది. పసుపు స్కిన్కి మంచి గ్లో ఇస్తుంది. పెరుగేమో స్కిన్ని సాఫ్ట్గా, మాయిశ్చరైజ్డ్గా ఉంచుతుంది. ఈ మూడు కలిస్తే మన స్కిన్కి ఒక చిన్న ట్రీట్ ఇచ్చినట్టే. స్కిన్ని డీప్గా క్లీన్ చేయాలంటే ఓట్స్ చాలా మంచి ఆప్షన్. ఓట్స్లో ఉండే యాంటీఆక్సిడెంట్స్ స్కిన్ని క్లీన్ చేయడమే కాదు, దానికి కావలసిన తేమను కూడా ఇస్తాయి. దీనికి కాస్త టమాటా జ్యూస్ కూడా కలిపామనుకోండి, ఇక దీని ఎఫెక్ట్ డబుల్ అవుతుంది.
డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేయడంలో ఆపిల్ సైడర్ వెనిగర్ ఒక హీరో లాంటిది. ఎందుకంటే దీనిలో అసిటిక్ యాసిడ్ ఉంటుంది. అయితే ఒక ముఖ్యమైన విషయం, దీన్ని ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ డైరెక్ట్గా వాడకూడదు. ఎప్పుడూ నీళ్లతో కలిపే వాడాలి, అది ఈక్వల్ క్వాంటిటీలో. అప్లై చేశాక జస్ట్ ఒక 5 నిమిషాలు ఉంచి వెంటనే కడిగేయాలి, అంతే.
మనం మామూలుగా తినేసి పడేసే నారింజ తొక్కలున్నాయే, వాటితో ఎంత బెనిఫిట్ ఉందో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ తొక్కల్లో విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి స్కిన్కి ఒక న్యాచురల్ బ్రైట్నెస్ ఇవ్వడంలో చాలా బాగా హెల్ప్ చేస్తాయి.
ఒక మంచి బాడీ స్క్రబ్ కావాలనుకుంటే ఇది తప్పకుండా ట్రై చేయాలి. కాఫీలో ఉండే యాంటీఆక్సిడెంట్స్ ఒకవైపు, చక్కెర చేసే ఎక్స్ఫోలియేషన్ మరోవైపు. ఈ రెండూ కలిసి డెడ్ స్కిన్ని తీసేసి బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తాయి. ఇది వాడిన తర్వాత స్కిన్ చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతుంది.
రైట్, ఇవన్నీ న్యాచురల్ రెమెడీసే అయినా మన స్కిన్ చాలా సెన్సిటివ్ కదా. సో సేఫ్టీ ఎప్పుడూ ఫస్ట్ ప్రియారిటీ. కొన్ని చాలా ఇంపార్టెంట్ విషయాలు ఇప్పుడు గుర్తు చేసుకుందాం.
ఓకే, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, ఏ కొత్త రెమెడీ ట్రై చేసే ముందైనా ఫస్ట్ ఒక ప్యాచ్ టెస్ట్ చేసుకోవడం చాలా ముఖ్యం. అంటే స్కిన్ మీద ఒక చిన్న ఏరియాలో అప్లై చేసి చూసుకోవాలి. ముఖ్యంగా లెమన్ జ్యూస్ గానీ ఆపిల్ సైడర్ వెనిగర్ గానీ వాడిన తర్వాత సన్స్క్రీన్ అప్లై చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ ప్రాబ్లం మరీ ఎక్కువగా ఉంటే లేదా ఈ టిప్స్ వాడినా తగ్గపోతే అస్సలు ఆలస్యం చేయకుండా ఒక మంచి డెర్మటాలజిస్ట్ని కలవడం బెస్ట్.
అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఒకటుంది. అదేంటంటే ఓపిక. రిజల్ట్స్ అనేవి ఒక్కొక్కరి స్కిన్ టైప్ని బట్టి మారుతూ ఉంటాయి. కానీ కన్సిస్టెంట్గా, అంటే క్రమం తప్పకుండా వాడుతూ ఉంటే మార్పనేది పక్కాగా కనిపిస్తుంది. So consistency is the key. చివరిగా ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. మన ఆరోగ్యం, మన అందం కోసం, ఇలాంటి న్యాచురల్, సేఫ్ పద్ధతుల కోసం మన డైలీ రొటీన్లో కొంచెం టైం కేటాయించలేమా? ఒక్కసారి ఆలోచించండి. ఇంతసేపు ఈ సమాచారాన్ని విన్నందుకు ధన్యవాదాలు.